ఏమైనా పర్వాలేదు ఏ మాట అయినా చెప్దాం ఏ హామీ అయినా ఇద్దాం అధికారంలోకి మాత్రం రావాలి అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగే జరుగుతుంది ఏదో రకంగా చెప్పి తప్పించుకోవచ్చు అనే ఉద్దేశంతోనే విపరీతమైన హామీని ఇచ్చినట్టుగా కనిపిస్తున్నది ప్రజలను మోసం చేసినట్టుగా కనిపిస్తుంది ఒకవైపు ఇచ్చిన గ్యారెంటీలను అమలు చేయలేక ఇచ్చిన చార్ సో బీస్ హామీ హామీలను నిలబెట్టుకోలేక కాలయాపన చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి ఆ కాలయాపన ఏ రకంగా జరుగుతున్నది శ్వేతపత్రాల రూపంలో జ్యుడిషియల్ ఎంక్వైరీ రూపంలో ప్రజాపాలన పేరిట దరఖాస్తుల రూపంలో డేటా ఎంట్రీ రూపంలో ఫిజికల్ వెరిఫికేషన్ రూపంలో కాలయాపన చేస్తున్నారు ఎందుకు ఈ కాలయాపన ఫిబ్రవరిలో లోకసభ ఎన్నికల షెడ్యూల్ వస్తుంది ఆ షెడ్యూల్ వచ్చేంత వరకు దీన్ని మనం లాగగలిగితే షెడ్యూల్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఇవ్వలేకపోయిన చెప్పి తప్పించుకోవచ్చు మరొక్కసారి ప్రజలను మోసం చేయొచ్చు అనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తున్నది ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న విషయాలు పత్రికలలో వారు చెప్పిన విషయాలు లేదా బహిరంగ సభలలో కానీ ఇతర సమీక్ష సమావేశాలలో కానీ వారు మాట్లాడుతున్న విషయాలు చూస్తూ ఉంటే వారికి సరైన బ్రీఫింగ్ ఉండడం లేదా లేదా వారికి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారా అర్థం కావడం లేదు అనేక విషయాలపైన ఒక ప్రకటన ఇస్తున్నారు ప్రకటన ఇచ్చిన తర్వాత ఒక రెండు మూడు రోజులకు మళ్ళీ దానిపైన సవరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు ఫార్మాసిటీని రద్దు చేస్తున్నామని ప్రకటించారు దానితో భూముల ధరలు ఆ ఫార్మాసిటీ చుట్టూ ఉన్న భూముల ధరలన్నీ గణనీయంగా పడిపోయినాయి మళ్ళీ ఏ రకమైన ఒత్తిడి వచ్చిందో తెలియదు కానీ ఫార్మాసిటీని రద్దు చేయడం లేదని చెప్పారు మెట్రో రైల్ అలైన్మెంట్ మారుస్తున్నామని చెప్పారు అసలు మొత్తమే ఆ అలైన్మెంట్ని రద్దు చేస్తామని చెప్పారు మళ్ళీ ఏం జరిగిందో తెలియదు కానీ అదే అలైన్మెంట్తో మెట్రో రైలు వస్తుందని చెప్తున్నారు ప్రగతి భవన్ను హాస్పిటల్గా మారుస్తామన్నారు లేకుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా మారుస్తామన్నారు కానీ ప్రగతి భవన్ను ఇవాళ మంత్రులు నివాసంగా మారింది ముఖ్యమంత్రి గారు నాగ్పూర్కి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ సభలో ఒక మాట మాట్లాడారు ఈ దేశానికి అదాని ప్రధాని అని ఇద్దరు రెండు చీడపురుగులు వెళ్ళినాయి అదాని పీడ వదిలిపోయింది ఇక ప్రధాని పీడ వదిలించుకో వదిలించుకోవాలని ఒక మాట మాట్లాడింది కానీ హైదరాబాద్కి వచ్చిన తర్వాత అదే అదానికి ముఖ్యమంత్రి గారు రెడ్ కార్పెట్ పట్టారు అంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడే ఒక విషయం పైన మాట్లాడుతున్నప్పుడు దానికి సంబంధించి సరియైన బ్రీఫింగ్ తీసుకొని మాట్లాడాలి ఒకసారి ముఖ్యమంత్రి గారి నోటి నుంచి వచ్చింది అంటే అది ప్రభుత్వ ఆదేశంగానే ప్రజలు భావిస్తారు ప్రభుత్వం యొక్క నిర్ణయంగానే ప్రజలు భావిస్తారు ఒక జీవోగా భావిస్తారు ఒక పాలసీగా భావిస్తారు కాబట్టి మాట్లాడే ముందు కాస్తంతా హోంవర్క్ చేసి బ్రీఫింగ్ తీసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా కాంగ్రెస్ ప్రభుత్వము అభివృద్ధి సంక్షేమ పథకాల విషయంలో వారు ప్రకటించిన చార్ సౌ బీస్ హామీలకు సంబంధించిన విషయంలో ఈ రోజు వరకు కూడా ప్రజలకు స్పష్టత ఇవ్వడం లేదు ఆరు గ్యారంటీలలో రెండు గ్యారంటీలు అమలు చేశామని చెప్పి కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చుకున్నాను నేను అడుగుతున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ రెండు హామీలు అమలు చేస్తా ఏ రెండు గ్యారంటీలు అమలు చేస్తారో చెప్పండి మహాలక్ష్మి అనే ఒక గ్యారంటీలో మూడు హామీలు ఉన్నాయి ఒక్కో గ్యారంటీలో మూడు నుంచి నాలుగు హామీలు ఉన్నాయి మహాలక్ష్మి అనే మొదటి గ్యారంటీలో మూడు హామీలు ఉన్నాయి ఒకటి ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని రెండు గ్యాస్ సిలిండర్ను ఐదు వందల రూపాయలకే ఇస్తామని మూడు ఆర్టీసీలో ఉచిత బస్ ప్రయాణం కల్పిస్తామని ఒక్క ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము కల్పించి ఒక గ్యారెంటీని అమలు చేస్తామని చెప్పడం అంటే ఇది ప్రజలను మోసం చేయడమే తప్ప మరొకటి కాదు ఇలాంటి మోసపూరితమైన ప్రకటనలు ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ మానుకోవాలని చెప్పి నేను కోరుతున్నా యువకులకైతే ముండి చేయి చూపించారు అస్తం గుర్తుకు ఓటేసినందుకు యువతకు ముండిచేయి చేయి చూపించారు యువత డిక్లరేషన్ సరూర్ నగర్లో జరిగితే ప్రియాంక గాంధీ గారు ఆ సభకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగ యువకులందరికీ కూడా నిరుద్యోగ యువతకు నెలకు నాలుగు వేల రూపాయల ఇస్తామని ప్రకటించారు కాంగ్రెస్ ప్రకటించిన అభయస్త మేనిఫెస్టోలో కూడా యువ వికాసం అనే క్యాప్షన్ పెట్టి దాంట్లో కూడా నిరుద్యోగ యువతకు నాలుగు వేల రూపాయల ఇస్తామని చెప్పారు కానీ నిండు శాసనసభలో ఆర్థిక శాఖ మార్పులు చెప్తారు మేము అసలు హామీని ఇవ్వలేదు అని ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు కాంగ్రెస్ పార్టీ ప్రక్షలను చూసి కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రకటనను చూసి కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టోను చూసి కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో చేసిన ప్రచ ప్రచారాన్ని నమ్మి మెరుగైన సంక్షేమ పథకాలు మెరుగైన అభివృద్ధి జరుగుతుందేమని ఆశపడి ప్రజలు ఓటీసీ గెలిపిస్తే ఇప్పుడు ఆ ప్రజలకే మొండి చేయి ఈ ప్రభుత్వం చూపిస్తున్నది ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం పైన కానీ ఏ ఒక్క సంక్షేమ పథకం పైన కానీ ఈ రోజు వరకు కూడా స్పష్టత ఇవ్వడం లేదు రుణమాఫీ చేస్తాం పలానా రోజు నుంచి చేస్తాం రైతు బంధు చేస్తాం ఈ రోజు లోపల పూర్తి చేస్తాం గృహలక్ష్మి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం ఈ రోజు వరకు ఇస్తాం లేకుంటే మహాలక్ష్మి పథకాన్ని పలానా నెల నుంచి అమలు చేస్తాం ఏ ఏ ఒక్క పథకం పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేయడం లేదు పైపెట్టు అప్పుడే తొందరపడుతున్నారు భారత రాష్ట్ర సమితి అప్పుడే తొందరపడుతున్నది అధికారాన్ని కోల్పోయినామని అక్కడితో మాట్లాడుతున్నారని మమ్మల్ని అంటున్నారు మేము కాదు కదా కేజీలను ఫిక్స్ చేసింది డిసెంబర్ తొమ్మిదిన రైతు రుణమాఫీ చేస్తామని చెప్పింది మేము కాదు కదా డిసెంబర్ తొమ్మిదిన ఇందిరామ రాజ్యం వస్తుంది నేలపై నాలుగు వేల రూపాయల నిరుద్యోగ వృత్తి ఇస్తామని ప్రకటించింది మేము కాదు కదా మీరు అప్పుడే మీరు పండించిన పంటను అమ్ముకోకండి ఇందిరామ రాజ్యం వస్తున్నది ఎంఎస్పీతో పాటు క్వింటల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి ఓట్లను కొనుగోలు చేస్తామని చెప్పింది మేము కాదు కదా తేదీలను రక్షించింది మేము కాదు కదా టార్గెట్స్ పెట్టింది డేట్స్ ఇచ్చింది మేము కాదు కదా మీరు మీరు మాట్లాడిన మాటలను మాత్రమే మీరు ఊటంకించిన తేదీలను మాత్రమే గుర్తు చేస్తున్నాం ప్రజలకు త్వరగా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం ప్రజలకు త్వరగా సంక్షేమ పథకాలు అందాలని కోరుకుంటున్నాం ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందాలని మాత్రమే భారత రాష్ట్రానికి కోరుకుంటున్నది కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఎన్నుకున్న ప్రజలను మోసం చేయడమే దాని నైజం కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఒక మాట ఎన్నికల తర్వాత మరొక మాట మాట్లాడడం దాని నైజం దాని విధానం అదే ఈరోజు తెలంగాణలో జరుగుతున్నది ప్రజలు గమనించాలని చెప్పి మేము కోరుతున్నాం ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు సంబంధించిన సమీక్ష సమావేశం జరిగింది దానిపైన మా పెద్దపల్లి నియోజక పార్లమెంటుకు సంబంధించిన నాయకులు మాట్లాడతారు